ఏపీలో Congress పార్టీ తరపున ఒంటరి పోరాటం చేస్తున్న షర్మిలకు అండగా Telangana మంత్రి Konda Surekha తాను సైతం రెడీ అంటున్నారు. Ys Jagan పాలనపైన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్న Konda Surekha షర్మిలకు అండగా ఉంటానని, Congress పార్టీ తరపున ఏపీలో కూడా ప్రచారం చేస్తానని వెల్లడించారు. అయితే తాను ఏపీకి వెళ్లడానికి అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉందని Konda Surekha చెబుతున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డితో తనకు అనుబంధం ఉందని, రాజకీయంగా ఆయన ఆశీర్వాదంతోనే తాను ఉన్నత స్థాయిలో ఉన్నానని Konda Surekha చెబుతున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లక్షణాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ఏమాత్రం లేవని ఇప్పటికీ అనేకసార్లు విమర్శలు గుప్పించిన Konda Surekha అన్నతో తలపడుతున్న వైఎస్ షర్మిలకు ఏపీలో అండగా ఉంటానని, తన వంతు సహకారం అందిస్తానని చెబుతున్నారు. ఇక Konda Surekha కూడా Ys Sharmila కోసం నిజంగానే ఏపీలో రంగంలోకి దిగితే జగన్ వీళ్ల దాడిని తట్టుకోవడం కష్టమేనని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్ Congress పార్టీ కోసం, జగన్ కోసం గతంలో ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రంలో స్పందించి ఆయన వెంట నడిచిన నాయకులలో Konda Surekha ఒకరు. జగన్ సమైక్య రాగం అందుకోవడంతో పాటు ఆయనతో వచ్చిన విభేదాల నేపథ్యంలో Telangana ప్రాంతానికి చెందిన నాయకురాలుగా ఆమె వైఎస్ఆర్ Congress పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఆపై జగన్ తీరుపై ఆమె అనేక సందర్భాల్లో తీవ్ర విమర్శలు చేశారు. ఏపీలో జగన్ పాలన ఇలాగే కొనసాగితే ఏపీ మరో 20 ఏళ్లు వెనక్కి వెళ్తుందని Konda Surekha పదే పదే చెబుతున్నారు.